విశాఖపట్నంలో ఉంది, మద్రాస్ ప్రెసిడెన్సీలో విశాఖపట్నంలో యూనివర్సిటీ ఉంది. దానికి సమానంగా అనంతపురంలో ఒక యూనివర్సిటీ సెంటర్ పెట్టాలి. రెండోది ఏంటంటే రాయలసీమ కరువు ప్రాంతంగా ఉంది కాబట్టి కృష్ణా తుంగభద్ర జలాలు రాయలసీమ మొత్తం భూములను పారించిన తర్వాతనే కిందికి కోస్తా ప్రాంతానికి నీళ్లు తీసుకుపోవాలి. రెండోది. మూడోది ఏంటంటే మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడే సందర్భంలో రాజధాని కానీ హైకోర్టు కానీ ఏదో ఒకటి మాకు ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు ఏం చెప్పినారంటే మీరు ఏది కోరితే అది ఇస్తాం, రాజధాని కానీ హైకోర్టు కానీ. అప్పుడు మన వాళ్ళు ఏం చేశారు, రాజధాని కోరుకున్నారు, మాకు హైకోర్టు వదిలే రాజధాని ఇవ్వండి అని చెప్పేసి. నాలుగోది ఏంటంటే మా ప్రాంతంలో ఎమ్మెల్యేల సంఖ్య తక్కువ ఉంది, మీ ప్రాంతంలో ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు కాబట్టి రాయలసీమ బిల్లులు ఏవి కూడా పాస్ కావడానికి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ కూడా కోస్తా ప్రాంతం ఎమ్మెల్యేలతో సమానంగా సంఖ్యలో రాయలసీమలో కూడా నియోజకవర్గాలు పెంచి ఎమ్మెల్యేల సంఖ్యను పెంచాలి అనేది నాలుగో అంశం. ఈ నాలుగు అంశాలతో ఇప్పుడు ఎంతవరకు ఎన్ని సంవత్సరాలైంది ఈ ఒప్పందం జరిగి? దాదాపుగా తొంభై సంవత్సరాలైంది. రాయలసీమకు కోస్తాంధ్రకు ఒప్పందం జరిగి ఒక్కటి కూడా ఒక్క పాయింట్ కూడా ఇంతవరకు నెరవేరలే. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? ప్రశ్న
పంతొమ్మిది వందల యాభై ఆరు సార్.
పిలిచో.
యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం సార్. యాభై మూడు ఆంధ్ర రాష్ట్రము, యాభై ఆరు ఆంధ్రప్రదేశ్.
అక్టోబర్ ఒకటో తేదీ పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయి పదకొండు జిల్లాల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ఏర్పడింది?
యాభై ఆరు.
డేట్ నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరు. ప్రత్యేక రాయలసీమ కా వస్తేనే రాయలసీమ బాగుపడుతుంది అని చెప్పేసి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. కోస్తా ఆంధ్రతో మనం కలిసి ఉంటే ఎప్పుడూ మనం డెవలప్ కాలేము అనేది ఆ రోజు కూడా కొంతమంది రాజకీయ నాయకుల్లో ఉండే అభిప్రాయం. చాలా మంది కూడా ఈవెన్ నీలం సంజీవ్ రెడ్డి కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నంద్యాలలో ఒక రాయలసీమ మహాసభ పెడితే దాంట్లో కూడా ఆయన చెప్పినాడు, మనం కోస్తాంధ్రతో కలిసి జీవించడం అనేది చాలా కష్టము, వెనుకబడిన ప్రాంతము, మరి ఏ విధంగా మనం ముందుకెళ్తాము అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అప్పుడు కింద ఆంధ్ర రాష్ట్రం ఏర్పడలా.
కాబట్టి ఒకటేంటంటే మనకు అర్థమేది ఏంటంటే తొంభై సంవత్సరాలైంది మనకి ఇచ్చిన వాగ్దానంలో ఒకటి కూడా యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రాజధాని ఇచ్చినారు మనకి, కర్నూలు రాజధాని. ఎన్ని సంవత్సరాలు ఉంది? మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు. యాభై ఆరు కంటే తీసుకుపోయి హైదరాబాద్కి ఇచ్చినారు ఆయన. మరి ఆ రోజు మనం పట్టుబట్టి రాయలసీమలోనే ఉండాలి రాజధానిని మనం అడగలేకపోయినాం, ప్రజలు అడగలేకపోయినారు. యాభై ఆరులో తెలంగాణ ప్రజలు తెలంగాణ మేము కలవమని చెప్పినారు. యాభై మూడులో ఏర్పడిన వెంటనే, రాజధాని ఏర్పడిన వెంటనే గుంటూరు, విజయవాడ ఈ ప్రాంతాల్లో ప్రజలు తిరుగుబాటు చేశారు, రాజధాని మాకే ఉండాలని. తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు మొట్టమొదటి చీఫ్ మినిస్టర్ ఆంధ్ర రాష్ట్రంలో. ఆయన ఏం చెప్పాడంటే యాభై ఆరులో ఖచ్చితంగా అంటే తొందరలో విశాలాంధ్ర ఏర్పడుతుంది, ఆంధ్ర రాష్ట్రము ప్లస్ తెలంగాణ రెండు కలిసి విశాలాంధ్ర ఏర్పడతాయి, కాబట్టి కర్నూలుకి రాజధాని ఉండదు, మీరు కాసేపు నోరు మూసుకొని ఉండండి, హైదరాబాద్ పోతుంది. అంటే హైదరాబాద్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కానీ కర్నూలులో ఉంచడానికి సిద్ధంగా లేరు. అప్పుడు చల్లబడినారు ఎవరు? గుంటూరు, కృష్ణా, కోస్తా ప్రజలు. ఏంటి అర్థము? మనకు రాజధాని ఇస్తే ఒప్పుకోలేదు, కానీ హైదరాబాద్కి ఇస్తే ఒప్పుకున్నారు. ఎందుకంటే బాగా డెవలప్ అయిన ప్రాంతము, డబ్బులుండయి, పోయి అక్కడ బ్రహ్మాండంగా విద్యా సంస్థలు, హోటళ్ళు, కాంప్లెక్స్లు అన్ని పెట్టుకొని డబ్బులు సంపాదించవచ్చు అని. డెవలప్ అయింది కదా హైదరాబాద్, ప్రపంచంలో బాగా డెవలప్ అయిన సిటీలలో మొట్టమొదటి స్థానంలో ఉంది. కాబట్టి వాళ్ళ స్వార్థం కోసం మన కర్నూలు రాజధాని ఎగ్గొట్టి హైదరాబాద్కి ఇచ్చినాం. మోని వాళ్ళు అప్పుడు యాభై ఆరులో మేము చేరమన్నారు, ఆంధ్రులతో కలిసి మేము ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి సిద్ధంగా లేమని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఆ రోజు కోరుకోలేదు. బలవంతంగా ఒప్పించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆంధ్ర రాష్ట్రము తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్ యాభై ఆరులో ఏర్పడ్డారు. ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన తెలంగాణ విడిపోయింది. అంటే బలవంతంగా కలుపుకుంటే ఏం జరిగింది? విడిపోయింది. మరి సపరేట్ రాయలసీమ అని పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి ఉంది. మరి దాని మీద ఎందుకు ఇక్కడ ఉండే ప్రజలు ఆలోచించడం లేదు? ఇప్పుడు మన ఇల్లు బాగుండాలని కోరుకోవాలి కదా. ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఊరిచ్చి ఊరిచి చెప్తున్నాడు రాజధాని ఎట్లుంటది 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 అంటే మనకొద్దా?
వద్దులే, కనీసము విద్యా సంస్థలన్నా AIIMS, All India Institute of Medical Sciences, వెనుకబడిన ప్రాంతం, వైద్యానికి డబ్బులు ఖర్చు పెట్టుకోలేదు, పేద ప్రజలు ఉండే ప్రాంతం. అట్లాంటి సంస్థ పెడితే ప్రజలకు ఉపయోగం కదా. అది కూడా తీసుకుపోయి మంగళగిరిలో పెడతారు. మంగళగిరి చుట్టూ ఏమో కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి దండిగా. హాస్పిటల్స్ ఉన్న చోటనే పోయి మళ్ళా All India Institute Medical Sciences పెడతారు. మరి ఎందుకు ఈ రాయలసీమ గురించి ఎవరు ఎందుకు పట్టించుకోవడంలా? రాజకీయ నాయకులు పట్టించుకోవడంలా? ప్రజల్లో చైతన్యం లేదు. మరి పరిష్కారం ఏంది? ఇది
చైతన్యం రావాలా ప్రజల్లో?
కాబట్టి దీ ఈ రోజు ఒప్పందం జరిగింది కాబట్టి దాని గురించి అక్కడ మనం కాసేపు నిలబడి చిన్న ప్రదర్శన లాగా ప్లే కార్డ్స్ పట్టుకొని ఒక పది నిమిషాలు ఉండి వెళ్ళిపోదాం. ఏమన్నా?
Okay okay.